ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో వైఎస్ఆర్సీపీ హిందూపురం MP అభ్యర్థి బోయ శాంతమ్మ నామినేషన్ దాఖలు చేసేందుకు ఈ రోజు పుట్టపర్తి వెళ్లారు. సూగురు ఆంజనేయ స్వామి దేవాలయంలో మరియు శ్రీపేట వెంకటరమణ స్వామి దేవాలయంలో ఆమె ఉదయం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆమె ఈ రోజు నామినేషన్ వేస్తున్న సందర్భంగా ఆమె నివాసానికి భారీగా పార్లమెంటు పరిధిలోని పార్టీ శ్రేణులు చేరుకుని శుభాకాంక్షలు తెలిపారు. తమ నివాసంలో సర్వమత ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం వాల్మీకి సర్కిల్లో వాల్మీకి మహర్షికి పూజలు చేసి పుట్టపర్తికి నామినేషన్ వేసేందుకు పార్టీ శ్రేణులతో కలిసి భారీ కాన్వాయ్తో తరలి వెళ్లారు.
అంబేద్కర్ సర్కిల్లో మనోళ్ళంతా కాసుకున్నారు.
అది అంబేద్కర్ సర్కిల్లోకి వెళ్ళిపోతున్నా, గాంధీ సర్కిల్లోకి పోవాలా.
ఆశలు మొరపెట్టుకొచ్చున్నారు. మీ ప్రియ కుమార్తె ప్రభా శాంతమ్మ గారు వైఎస్ఆర్సీపీ తరఫున ప్రభా ఎంపీగా కావాల్సిన ప్రభా మంచి గుణ లక్షణాలు దయచేసి వారిని మీరు
వాగ్దానాలన్నీ మీ దాసురాలి పక్షాన నెరవేర్చండి తండ్రి. శారీరక బలహీనతల నుండి విడుదల కలిగి
ऐ अल्लाह, पूरा निज़ाम दुनिया का तू कान गरामा।
నాకంటే హైట్ ఉన్నారు. అందుకే నాకు ఇబ్బంది అవుతా ఉంది.
Right madam.
ఈరోజు పార్లమెంటరీ అభ్యర్థిగా జె శాంత అనగా నేను బోయ శాంతను నామినేషన్ వేస్తాను. దయచేసి 7 నియోజకవర్గ ఎమ్మెల్యేలు మరియు నా ప్రజాప్రతినిధులు, నా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చి దయచేసి నన్ను ఆశీర్వదించాలి అని కోరుకుంటున్నాను.